ఎందుకమ్మా తీయద్దా? స్వామి వీడియో తీసుకోవచ్చు కదా. మీలో చాలామందికి భద్రకాళి టెంపుల్ అంటే ఫేమస్ అని తెలుసు. ఈ భద్రకాళి టెంపుల్కు అతి కొద్ది దగ్గర దూరంలోనే ఉన్న ఈ శ్రీ హనుమద్గిరి టెంపుల్ ఎంతమందికి తెలుసు మీలో? సో ఇప్పుడు మనం వచ్చిన temple Shri Hanumadgiri Lakshmi Narasimhaswamy temple. ఆ టెంపుల్ని చూడడానికి వచ్చాం. So welcome back to Andhra అమ్మాయి తెలంగాణ అబ్బాయి. మీకు కనిపిస్తున్న గుట్ట ఉందా? ఆ గుట్ట మీద ఒక టెంపుల్ లాగా కనిపిస్తుంది కదా, సో అక్కడికే మనం వెళ్ళేది. అది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. సో ఈ రైట్ సైడ్ ఈ దారి ఉందా, ఇది అలంకారం నుంచి వెళ్ళి స్ట్రైట్గా రావచ్చు. అలంకార్ జంక్షన్ నుంచి వెళ్ళి యూటర్న్ తీసుకొని స్ట్రైట్గా వస్తే టెంపుల్కి ఈజీగా రావచ్చు. శ్రీ హనుమద్గిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఇది. సో ఎంట్రన్స్ ఇప్పుడు ఈ స్టెప్స్ ఎక్కి వెళ్ళాలి. సో ఈ స్టెప్స్ మెట్లు ఉన్నాయి కదా, ఇవైతే one inch two inch three inch అంతే ఉన్నాయి, అంతకు మించి ఏం ఎక్కువ లేదు. ఆల్రెడీ మేము ఒక టూ మినిట్స్ లోపల కొండపైకి ఎక్కేసాం. ఈ స్వామివారి పాదాలు ఇవి. సో ఇక్కడ ట్యాంక్ ఉంది కదా, కాళ్ళు కడుక్కొని వెళ్ళిపోదాం. సో టెంపుల్ ఎంట్రన్స్ అయితే ఇది. మనం ఏ టెంపుల్కి వెళ్ళినా ఆ టెంపుల్లో కోరిక కోరుకుంటాం కదా, ఆ కోరిక నెరవేరుతుందా నెరవేరదా అనేది మనకు తర్వాత తెలుస్తుంది. కాకపోతే ఈ టెంపుల్లో మాత్రం మనం కోరుకున్న కోరిక నెరవేరుతుందా లేదా అనేది అప్పటికప్పుడే తెలుస్తుంది.
చాలా.
టెంపుల్ అయితే ఇది లోపల. స్వామి వీడియో తీసుకోవచ్చు కదా. సో స్వామివారి విగ్రహం ఇది. ఈ టెంపుల్ మొత్తం బండరాయితోనే ఉంటుంది టెంపుల్.
ఇది కోనేరు అని చూపించు.
సో ఇక్కడ కనబడేది కోనేరు మనకి. ఇది ఏ టైంలో అయినా అలాగే ఉంటుంది కదా సార్, అంటే ఎండాకాలం అయినా
ఎన్ని వర్షాలు పడ్డాను నిండదు, ఎంత ఎండలు కొట్టినా ఎండిపోదు అన్నట్టు.
సేమ్ అలాగే ఉంటుంది. అది
ఇది ఋషులు తపస్సు చేసిన స్థలం సర్కిల్.
అక్కడ కనబడుతుంది అది.
YouTube YouTube. So మనకు ఇక్కడ పైన శిఖరం కనిపిస్తుందా, అది స్వామివారు ఉన్న ప్లేసు. లోపల నుంచి ఇందాక మీకు చూపించాను కదా, అదే. సో temple అయితే ఇది. అదే ఈ పైంది అదే కదా, స్వామివారి గోపురం అది. సో ఆ ప్లేస్లో కిందన బండ చొరకలో స్వామివారి విగ్రహం ఉంటుంది. సో ఇక్కడ మనం చూసుకుంటే హనుమాను, గరుత్మంతుడు ఉన్నారు. సో వీళ్ళు ఈ స్వామివారికి క్షేత్రపాలకులు అన్నట్టు వీళ్ళు. ఈ శ్రీ హనుమద్గిరి నరసింహస్వామి టెంపుల్ని వెయ్యి సంవత్సరాల క్రితం ఈ కాకతీయ రాజులు కట్టించారని నమ్ముతారు. సో మనకి ఇది కాకతీయులు కట్టారు అని నిదర్శనం ఇదే. సో ఈ మండపం అనేది కాకతీయుల నాటి సామ్రాజ్యం నాటిదే ఇది. ఇక్కడ సిమెంటు అది ఏం లేదు, ఒక రాయి మీద ఒక రాయి పెట్టి పేర్చారు, పేర్చి మండపం కట్టారు. ఇక్కడ నుండి చూసుకుంటే మనకి హన్మకొండ సిటీ, వరంగల్ సిటీ మొత్తం కనిపిస్తుంది. ఇది భద్రకాళి టెంపుల్, భద్రకాళి టెంపుల్ చెరువు అది. సో ఈ కొండల్లో ప్రశాంతమైన వాతావరణంలో మీరు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకోవాలంటే ఇక్కడికి వచ్చి చేసుకోండి. సో ఈ టెంపుల్ ఇప్పుడు మనం వచ్చే టైంకి క్లోజ్ చేసే టైం అయిందంట. సో పూజారిని అడిగి మనం లోపల మీకోసం దర్శనం అనేది చేసుకోవడం జరిగింది. సో ఎప్పుడైనా వస్తే టైం చూసుకొని రండి. ఇప్పుడైతే క్లోజ్ ఉంది, మధ్యాహ్నం టైంలో క్లోజ్ ఉంటుందంట ఇది. వీలు చూసుకొని మార్నింగ్ టైంలోనే రండి. దర్శనం కంప్లీట్ అయిపోయింది, మేము కిందికి దిగుతున్నాం. సో మెట్లు ఏదో పెద్దగా ఉన్నాయని ఇబ్బంది పడకండి, చిన్న చిన్నవి, జస్ట్ ఒక టూ ఇంచు త్రీ ఇంచు ఉంటాయి అంతే మెట్లు. వ్యూ అనేది ఒకసారి చూడండి.
సో ఇప్పుడు మనం వెళ్ళిన temple వచ్చేసి ఈ రూటు, ఈ రూట్ ఉంది కదా, ఈ రూటు ఇది భద్రకాళి temple. సో ఇలా ఈ స్టేట్ రావాలి. ఇది ఎక్కడ అంటే అలంకార్ జంక్షన్ నుంచి వెళ్ళి కాపువాడ అని ఉంటుంది. ఇదంతా కాపువాడ. డైరెక్ట్ ఈ రూట్లో వచ్చినామంటే temple దగ్గరికి ఈజీగా వెళ్ళిపోతారు. అది కార్ అయినా బైక్ అయినా ఏ వెహికల్ మీద వచ్చినా డైరెక్ట్ రావచ్చు. లేదు మేము భద్రకాళి temple చూసుకొని వస్తాము అని అంటే ఆ రూట్లో రావచ్చు. రెండు రూట్లు ఉన్నాయి ఈ టెంపుల్కి. సో ఈ temple అయితే మీరు చూడాలి అనుకుంటే మార్నింగ్ టైంలోనే రండి. సో మేము వెళ్ళే టైంకి అయితే ఇప్పుడు temple అనేది క్లోజ్ చేశారు కాబట్టి సో కొన్ని క్లిప్స్ తీసుకొని వచ్చాము. మీరైతే మార్నింగ్ టైంలో వచ్చి చూడడానికి ట్రై చేయండి. ఇది ఆ ఎంట్రన్స్, ఇది ఈ కాపువాడలోకి ఎంట్రన్స్. ఇది మనం వెళ్ళాలి అనుకుంటే ఈ రూట్లో ఇది ఇలాగే అలంకార్ జంక్షన్. సో ఈ టెంపుల్కి వెళ్ళాలి అంటే ఈజీగా ఇలా వెళ్ళిపోవచ్చు. లేదు భద్రకాళి temple వస్తామంటే ఆ రూట్ ప్రిపేర్ చేయండి. అన్న కెమెరా వేసుకొని పోతా అలా అంటాడు. ఇక మేమైతే back to my home. So ఈ రోజుకి మనం మాట్లాడేది ఈ విధానం నచ్చితే కామెంట్ చేయండి. ఇలాగే మాట్లాడుకుంటూ వెళ్ళిపోదాం. ఇలాంటి temple videos అయినా లేదా moto vlogging videos అయినా మన ఛానల్లో ఇక్కడ నుంచి వెళ్ళి వస్తూనే ఉంటాయి. అంతకుముందు షార్ట్ వీడియోస్కి లాంగ్ వీడియోస్కి ఎలా ఎంకరేజ్ చేశారో ఇప్పుడు కూడా అలాగే ఎంకరేజ్ చేయండి. సో ఇంకొన్ని వీడియోస్ తొందర తొందరగా పెట్టడానికి ట్రై చేస్తా.
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే సో భద్రకాళి వీడియో మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. ఇప్పుడు వెళ్ళిన మనం లక్ష్మీ నరసింహస్వామి temple ఉంది కదా, సో ఆ temple వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. దాని గురించి కొంతే చెప్పగలిగాను, కొంతే తెలుసుకోగలిగారు అనుకుంటే ఫుల్ వీడియో కావాలంటే చెప్పండి. మళ్ళీ ఒకసారి వెళ్ళేసి అక్కడ ఉండే పూజారితోని వాళ్ళతోని ఇంటర్వ్యూ లాగా తీసుకొని దాని చరిత్ర ఏంటి అనేది మొత్తం తెలుసుకొని చెప్దాం. సో ఇప్పుడైతే నాకు తెలిసిన వరకు మీకు చూపించడానికి కొంచెం సరిపోయింది అనుకున్నా. సో ఇది కాదు బ్రో, మాకు ఇంకా కావాలి, ఆ temple బాగుంది, temple గురించి చరిత్ర ఇంకా కావాలి అనుకుంటే చెప్పండి, ఆ వీడియో కూడా చేద్దాం మనం. ప్రస్తుతానికైతే మన వరంగల్లోనే ప్లేసులు అవి టెంపుల్స్ అయినా ఏవైనా కూడా తిరిగి ఉన్నవి అవే చూపించాలనుకుంటున్నాం మీకు. వెయ్యి స్తంభాల గుడి అయినా, వరంగల్ కోట ఉంటుంది కదా, వరంగల్ కిలా వరంగల్ అంటారు కదా, అది ఇవైతే చూపించాలనుకుంటున్నా. సో మన వరంగల్లో ఫేమస్ ఏదైనా ఉంది అంటే చెప్పండి, అక్కడికి వెళ్ళి వీడియో తీయడానికి ట్రై చేస్తా కుదిరితే.
సరే, ఇంకా వీడియోతో మళ్ళీ కలుద్దాం, ఉంటాం మరి, బాయ్.